సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీకు అనుకూలమైన ముగింపు నీకు సాధకంగా ఉంటుంది, తప్పక విను తల్లి అని చెప్పి భ్రమించిపోతావు, ఆశ్చర్యపోతావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఎక్కడ పొయ్యి ముగుస్తుందో అని భయపడిపోతున్నావు, నేను ధైర్యం చెప్పేది ఇందుకే, దేనికైనా భయపడకు, నేను నీకు ఉన్నాను అని ప్రతిరోజు చెబుతూనే ఉన్నాను, కానీ వాటిని పట్టించుకోవడం లేదు బిడ్డా నువ్వు. ఇదిగో నువ్వు కలత చెందిన కార్యాలు నీకు అనుకూలంగా ముగింపు రాబోతుంది, సంతోషంగా విను బిడ్డా. అన్నీ అర్థం చేసుకుంటే నా ఆశీర్వాదం కూడా నీకు అందుతుంది, అది కూడా పూర్తి అనుగ్రహం నేను ఇస్తాను బిడ్డా. ఇప్పుడు చెప్పబోయేది విను, ఆనందిస్తావు. సాయి తండ్రి నేను అడిగింది అందిస్తున్నావు అని సంతోషపడతావు తల్లి. నువ్వు నీ గురించి తెలుసుకోవడానికి ప్రశ్నలతో వెతుకుతున్నావు కదా, నీతో నేను ఉన్నది నువ్వు మర్చిపోయావు. ఇప్పుడు నీ దగ్గరికి వచ్చింది నీ అన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికేనమ్మా. కాలం కట్టుబాటును బట్టి నీకు ఒక తండ్రిలాగా, దైవంలాగా, నీ బిడ్డలాగా అన్నిటికీ నీకు సహాయపడేందుకే నేను ఉన్నాను. నేను ఒక గురువుగా నీకు దొరికాను తల్లి, అది నువ్వు అదృష్టంగా భావిస్తున్నావు కదా. అలాగే ఒక బిడ్డగా, ఒక మంచి భక్తురాలిగా నాకు దొరకడం కూడా నా భాగ్యమేనమ్మా. నీ కాళ్ళతో నడిచి నా దగ్గరకు వస్తున్నావు, అలాంటిది నీ బాబాని నీ దగ్గరకు నేను రాలేనా చెప్పు? నేను ఏమీ చిన్న బిడ్డను కాదు బాబా, నువ్వు చెప్పే ప్రతి విషయంకి నేను మురిసిపోయి నిన్ను ఏమారుస్తున్నాను అని అనుకోవద్దు తల్లి. కానీ ఈ బాబాకు నువ్వు ఎప్పుడూ చిన్న బిడ్డవే, నిన్ను నేను ఏమార్చనమ్మా. నీ దగ్గర ఏమీ అడగకుండా నీ పనులన్నీ చేసిచ్చే తల్లిలా తండ్రిలా నిన్ను చూసుకుంటాను. నిన్ను కష్టపెట్టే వాళ్ళ గురించి కూడా నేను చూసుకుంటాను. నా మీద నీకు సర్వ అధికారాలు ఉన్నాయి. అలాగే నువ్వు నన్ను అధికారంగా ఏ విషయమైనా కూడా అడగవచ్చు, నువ్వు నన్ను చేరుకుంటావు తల్లి. నీ మాటల కోసం ఈ సాయి కాచుకుని కూర్చొని ఉన్నాను. ఇక నేను చేసేదంతా నీ కోసం మాత్రమే బిడ్డా. నీ తల్లిగా తండ్రిగా కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాను. తలుచుకోగానే నీ మనసులో ఉన్న రూపాన్ని దర్శనమిస్తాను తల్లి. నువ్వు ప్రతిరోజు నన్ను గమనించే ముందు నిన్ను పూర్తిగా నేను అర్థం చేసుకుంటాను. దినమూ నిన్ను చూస్తూనే ఉంటాను, గమనిస్తూనే ఉంటాను బిడ్డ.
నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నిన్ను కాపాడుతూ ఉంటాను. అలాంటిది నిన్ను నేను ఎలా మర్చిపోగలను చెప్పు? కానీ ఇప్పుడు నువ్వున్న సమస్య కూడా నాకు తెలుసు. నీ జీవితంలో జరిగేవి, ఇప్పుడు జరిగేవి అన్నిటినీ చూస్తూనే ఉన్నాను. నువ్వు సాయి బిడ్డగా ఉండి ఇలా దిగులు పడవచ్చా చెప్పు? అన్నీ నా బాబా చూసుకుంటాడు అని నమ్మకంతో కదా ఉండాలి. దిగులు పడి ఒక పనిగా పెట్టుకుని కూర్చొని ఉన్నావు. దిగులు పడడమే నీకు ఒక పనిగా అయిపోయింది బిడ్డ. ఒక్కటి చెప్పనా, నీ చుట్టూ ఏం జరిగినా భయపడవద్దు. ఎవరు ఏమన్నా అసలు దిగులు పడవద్దు. ఎవరు ఎంత ఏం చేసినా కూడా కొద్దిగా కూడా తొనకవద్దు. ఏదైనా కష్ట సమయంలోనైనా దిగులు సమయంలోనైనా సరే ఒక్కటే అనుకో, ఈ కాలం పోతే బాగున్ను, ఈ కాలం జరిగిపోని అని మాత్రమే ఎదురుచూడు బిడ్డ. ఏది జరిగినా నా బాబా చూసుకుంటారులే అని ధైర్యంగా ఉండు. నీకు అన్ని విజయాలు జయాలు నేను అందిస్తాను తల్లి. నువ్వు చూస్తూనే ఉంటావు కదా. నీకు అన్ని పరిస్థితులు నీకు సాధకంగా నేను మారుస్తాను. ఇప్పుడు జరిగే సంఘటనలు అన్నీ మనుషులే చేస్తారు, కానీ ముగింపు మాత్రం నీ సాయి చేతుల్లో ఉంది అని గుర్తించుకో. ఎప్పుడూ కూడా నువ్వు ఈ సాయి బిడ్డవని గుర్తించుకో బిడ్డ. ప్రతిదీ కూడా నీకు అనుకూలంగా మారుతుంది. కానీ కొద్దిగా ఓపికగా బాధ్యతగా ఎదురుచూడు. నువ్వు కన్నీరు పెట్టే కార్యంలో కూడా నీకు సాధకంగా ఉంటుంది. నీ బాబా చెప్పేది నీకు అర్థమైతే కొద్దిగా నీకు ఓపిక అవసరం తల్లి. ఎప్పుడు నువ్వు ప్రార్థించినా నేను వస్తాను. త్వరలో నీకు ప్రతి పని అనుకూలంగా జరిగేలా చేస్తాను. దీనికి నీ బాబా కూడా ఎప్పుడూ కూడా తోడుంటాను తల్లి. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.